ఖమ్మం జిల్లా తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలలో ఒకటి. ఈ జిల్లాలో ముఖ్య పట్టణం ఖమ్మం. చరిత్రకారుల కథనం ప్రకారం ఖమ్మం అనే పేరు అదే పట్టణమందు కల నృసింహాద్రి అనే పిలువబడే నారసింహాలయం నుండి వచ్చినట్లుగా, కాలక్రమేణా అది స్తంభ శిఖరిగాను ఆ పైన స్తంభాద్రిగాను పిలువబడినట్టు తెలుస్తుంది. ఉర్దూ భాషలో కంబ అనగా రాతి స్తంభము కావున ఖమ్మం అను పేరు ఆ పట్టణంలో కల రాతి శిఖరం నుండి వచ్చినట్లుగా మరొక వాదన కూడా ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చారిత్రాత్మకంగా ప్రాముఖ్యం కలిగిన జిల్లాల్లో ఖమ్మం కూడా ఒకటి. ఖమ్మంలో ఉన్న నరసింహాలయం త్రేతాయుగం నాటిది. పవిత్ర గోదావరి తీరంలో శ్రీరాముడు వెలసిన భద్రాద్రి ఖమ్మం జిల్లాలోనే ఉంది. సింగరేణి బొగ్గు గనులకు పుట్టినిల్లైన ఇల్లందు పట్టణం ఖమ్మం జిల్లాలోనే ఉంది. ఖమ్మం జిల్లా పంతొమ్మిది వందల యాభై మూడులో పరిపాలనా సౌలభ్యం కోసం ఏర్పాటు చేశారు. అప్పటి వరకు వరంగల్ జిల్లాలో భాగంగా ఉన్న ఖమ్మం, మదిర, ఇల్లందు, బూర్గంపాడు, పాల్వంచ రెవెన్యూ డివిజన్లను విడదీసి ఖమ్మం కేంద్రంగా ఒక జిల్లాను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అప్పటి వరకు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న భద్రాచలం, అశ్వారావుపేట, వెంకటాపురం రెవెన్యూ డివిజన్లను విడదీసి ఖమ్మం జిల్లాలో కలిపారు. అయితే రెండు వేల నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పోలవరం ప్రాజెక్టు నిర్మాణం నిమిత్తం భద్రాచలం పట్టణం మినహా ఆ మండలంలోని గ్రామాలన్నీ ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన రంపచోడవరం డివిజన్లో కలిశాయి. క్రూరమైన నైజాం నవాబు పాలనకు వ్యతిరేకంగా కమ్యూనిస్టుల నాయకత్వంలో వీరోచితంగా జరిగిన సాయుధ రైతాంగ పోరాటానికి కాకలదీరిన యోధులను, నాయకులను అందించిన ప్రాంతంగా ఖమ్మం చరిత్రలో నిలిచిపోయింది. సింగరేణి బొగ్గు గనులతో, పచ్చని అడవులతో, పారే జీవనది గోదావరితో, అలాగే అధిక సంఖ్యలో గిరిజనులను కలిగియున్న ఈ జిల్లా విప్లవ పోరాటాలకు, ఉద్యమాలకు, రాజకీయ చైతన్యానికి ప్రతీక. ఖమ్మం భౌగోళికంగా పదహారు నలభై ఐదు మరియు పద్దెనిమిది ముప్పై ఐదు ఉత్తర అక్షాంశాలు మరియు డెబ్బై ఆరు నలభై ఏడు మరియు ఎనభై నలభై ఏడు తూర్పు అక్షాంశాల మధ్య ఉంది. ఉత్తరాన ఛత్తీస్గఢ్ రాష్ట్రము, నైరుతి దిశలో నల్గొండ జిల్లా, తూర్పున ఉదయ గోదావరి జిల్లాలు, దక్షిణాన కృష్ణా జిల్లా, ఈశాన్యాన ఒడిశా రాష్ట్రము, పశ్చిమాన వరంగల్ జిల్లాలు ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో గోదావరి, కిన్నెరసాని, వైరా, పాలేరు, శబరి, మున్నేరు, తాలిపేరు, లంకాసాగరు అనే నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. రెండు వేల ఆరులో భారత ప్రభుత్వం ఖమ్మం జిల్లాను వెనుకబడిన జిల్లాగా ప్రకటించింది. దేశం మొత్తం ఉన్న ఆరు వందల నలభై జిల్లాల్లో రెండు వందల యాభై జిల్లాలను వెనుకబడిన జిల్లాలుగా నిర్ధారించారు. అందులో ఖమ్మం కూడా ఒకటి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాలుంటే అందులో పదమూడు జిల్లాలను వెనుకబడిన జిల్లాలుగా నిర్ధారించారు. అందులో ఖమ్మం కూడా ఒకటి ఉంది. ఖమ్మం జిల్లా భూములు వ్యవసాయానికి యుక్తమైనట్లు ఉంటాయి. వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది. కనుక విస్తృత శ్రేణిలో మిరప, పొగాకు, మామిడి, అరటి, ముంత మామిడి, కొబ్బరి, ఫామాయిల్, కోకో, వరి, మిరియాలు మొదలైన పంటలు పండిస్తారు. పండ్లు, కూరగాయలు, అలాగే పువ్వులు, వాటి విత్తనాలు ఉత్పత్తి మరియు వితరణ వంటి ప్రధాన కార్యకలాపాలకు, అలాగే తోటపని శాఖకు ఇది చాలా అనుకూలమైన ప్రదేశం.
భౌగోళికంగా ఖమ్మం జిల్లాను తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు నలభై ఆరు రెవెన్యూ మండలాలుగా విభజించారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత పోలవరం ప్రాజెక్టు నిర్మాణం నిమిత్తం వేలేరుపాడు, కుక్కునూరు, భద్రాచలం కాకుండా ఆ భద్రాచల మండలంలో ఉన్న గ్రామాలు, అలాగే కూనవరం, చింతూరు, వరరామచంద్రపురం, బూర్గంపాడు మండలంలోని సీతారాం నగర్, శ్రీధరవేలేరు, గుంపనపల్లి, గణపవరం, ఇబ్రహంపేట, పెద్దరావిగూడెం వంటి ఆరు గ్రామాలు ఆంధ్రప్రదేశ్లోని ఉభయ గోదావరి జిల్లాలలో కలిశాయి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత మొదటిసారిగా రెండు వేల పదహారులో కేసీఆర్ ప్రభుత్వం నూతన జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల నిర్మాణం, పునర్వ్యవస్థీకరణ కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగా ఖమ్మం జిల్లాలోని పదిహేడు పాత మండలాలు లోగడ రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఉన్న కొత్తగూడెం పరిపాలనా కేంద్రంగా కొత్తగా ఏర్పాటైన భద్రాద్రి జిల్లా పరిధిలో చేరాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలో చేరిన పదిహేడు మండలాలు కొత్తగూడెం, టేకులపల్లి, చర్ల, పినపాక, గుండాల, మణుగూరు, అశ్వాపురం, దుమ్ముగూడెం, భద్రాచలం, పాల్వంచ, ఇల్లెందు, చండ్రగొండ, అశ్వారావుపేట, ములకలపల్లి, బూర్గంపాడు, దమ్మపేట, జూలూరుపాడు. ఈ పదిహేడు మండలాలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చేర్చారు. వరంగల్ జిల్లా పరిధిలోని కొత్తగా ఏర్పడిన మహబూబాబాద్ జిల్లాలో బయ్యారం, గార్ల మండలాలు, అలాగే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో వెంకటాపురం, వాజేడు మండలాలను కలిపారు. అలాగే పునర్వ్యవస్థీకరణ తరువాత ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మండలాలు ఖమ్మం మండలం అర్బన్, ఖమ్మం మండలం రూరల్, సింగరేణి, కామేపల్లి, సత్తుపల్లి, కల్లూరు, తల్లాడ, ఏనుకూరు, వేంసూరు, కొనిజర్ల, నేలకొండపల్లి, తిరుమలాయిపాలెం, పెనుబల్లి, ముదిగొండ, చింతకాని, వైరా, బోనకల్, మదిర, ఎర్రుపాలెం, రఘునాథపాలెం, కూసుమంచి వంటి ఇరవై ఒక మండలాలను కలిపారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనాభా లెక్కల ప్రకారం ఈ జిల్లా జనాభా పదిహేడు లక్షల యాభై ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు మంది ఉంటే రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం ఈ జిల్లా జనసంఖ్య ఇరవై ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు మంది ఉన్నారు. ఈ జనాభా సుమారు జమైకా దేశ జనసంఖ్యకు లేదా అమెరికాలోని ఉటాహకు సమానమట. భారతదేశంలో ఉన్న ఆరు వందల నలభై జిల్లాలలో ఈ జిల్లా జనసంఖ్య పదమూడవ స్థానంలో ఉందట. జిల్లా జనసాంద్రత కిలోమీటర్కు నూట డెబ్బై ఐదు మంది, జిల్లా వైశాల్యం నాలుగు వందల యాభై ఐదు చదరపు మైళ్ళు ఉంది. ఈ జిల్లాలో పనిచేసిన వారు పది లక్షల ఇరవై ఒక్క వెయ్యి మంది ఉంటే పనిచేయని వారు పదకొండు లక్షల తొంభై నాలుగు వేల మంది ఉన్నారు. వ్యవసాయదారులు రెండు లక్షల యాభై తొమ్మిది వేల మంది ఉంటే వ్యవసాయ కూలీలు నాలుగు లక్షల అరవై వేల మంది ఉన్నారు. వెనుకబడిన కులాలు మూడు లక్షల అరవై ఆరు వేల మంది ఉంటే వెనుకబడిన జాతులు ఐదు లక్షల యాభై తొమ్మిది వేల మంది ఉన్నారు. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది మధ్య International Institute of Population Science అనే అంతర్జాతీయ శాస్త్రీయ జనసాంద్రత సంస్థ ముప్పై ఎనిమిది గ్రామాలలోని పన్నెండు వందల యాభై ఎనిమిది మందితో చేసిన జనాభిప్రాయ సేకరణలో ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం మంది ప్రజలు విద్యుత్ వసతికి, తొంభై రెండు పాయింట్ రెండు శాతం ప్రజలు మంచినీరు వసతికి, ముప్పై రెండు పాయింట్ ఒక శాతం మరుగుదొడ్డి వసతికి, ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం శాశ్వత పక్కాగృహ వసతికి దూరంగా ఉన్నారట. వివాహ వయసైన పద్దెనిమిది సంవత్సరాల కంటే ముందే వివాహమైన ఆడపిల్లల శాతం ముప్పై మూడు పాయింట్ ఆరు శాతం ఉందని, అలాగే ఎనభై ఒకటి పాయింట్ ఏడు శాతం మంది దారిద్ర్య రేఖకు దిగువ కార్డులు కలిగి ఉన్నట్లు కనుగొన్నారు. ఖమ్మంలో కొండజాతుల వారి సంఖ్య ఐదు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ కొండజాతి వారిలో పదమూడు పాయింట్ ఇరవై తొమ్మిది శాతం ఖమ్మం జిల్లాలోనే ఉన్నారు. మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొండజాతి వారిలో ఒక్క ఖమ్మంలోనే పదమూడు పాయింట్ ఇరవై తొమ్మిది శాతం మంది ఉన్నారు. సాంస్కృతిక కోయిల రాష్ట్రంలోని దేశవాళీ షెడ్యూల్ తెగలలో ఒకటిగా భావించబడుతున్నారు. వారి స్థానిక భాష కోయి. ఇది అధికంగా తెలుగు నుండి పుట్టి ఉంటుంది, లేదా వారు అనేక తెలుగు పదాలను అరువుగా తెచ్చుకొని ఉంటారు. కోయిల పాటలు, నృత్యాలు, సంగీతం మరియు క్రీడలు వారి జీవనశైలిని, సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. వారు ఆధ్యాత్మికంగా మాజికో సంబంధమైన నమ్మకాలు అధికంగా కలిగి ఉన్నారు. అలాగే మాజికోను దేవతగా భావిస్తారు. వారు దేవతలు మరియు దేవుళ్లను దేవరలు అని పిలుస్తారు. అయినా అధికమైన గిరిజన తెగలు చాలా వరకు తమని తాము హిందువులుగా భావిస్తారు. అలాగే హిందూ మత దేవుళ్లను, దేవతలను ఆరాధన చేస్తారు. వారు సాధారణంగా వారి జాతి కొరకు మరణించిన అమరులకు జాతరలు జరుపుతుంటారు. అమరులను వారు వారి ఆధ్యాత్మిక నాయకులుగా భావించి ఆరాధిస్తారు. సమ్మక్క మరియు సారక్క వాటిలో ఒకటి. వారి జన్మస్థానం ఇది అని భావించడమే వారు ఈ జాతర జరపడానికి కారణం. ఈ జాతరలో నృత్యాలు మరియు గీతాలు ఉంటాయి. కోయ పురుషులు వారి సాంప్రదాయ దుస్తులలో తల మీద ఎద్దు లేక దున్నపోతు కొమ్ములను ధరించి పెద్ద పెద్ద డోళ్లను వాయిస్తూ ఈ నృత్యాలలో పాల్గొంటారు. కోయ మహిళలు సంప్రదాయ వస్త్రాలు ధరించి చేతులలో అందమైన వలయాలు పట్టుకొని ఒకరి చేతిని ఒకరు పట్టుకొని ఈ నృత్యాలలో పాల్గొంటారు. వారు సాధారణంగా ప్రబలమైన రేలా పాటలు పాడుతుంటారు. ఖమ్మం జిల్లాలో పర్యటించవలసిన ముఖ్య ప్రదేశాలు భద్రాచలం, ఖమ్మం ఖిల్లా, పర్ణశాల, నేలకొండపల్లి, కిన్నెరసాని, పాపికొండలు, గార్లఒడ్డు, వైరా చెరువు, లంకసాగరు, ఇల్లెందు చెరువు, బోగత జలపాతం. అలాగే ఈ జిల్లాలో ప్రముఖమైన వ్యక్తులు జలగం వెంగళరావు, మహమ్మద్ రజబ్ అలీ, సన్నపనేని మోహన్, అలాగే కవి యాకూబ్, రాళ్లబండి కవితాప్రసాద్, వందే మాతరం శ్రీనివాస్, అలాగే సినిమా దర్శకుడు దశరథ్, అలాగే హాస్య నటుడు బాబు మోహన్ శ్రీనివాసరెడ్డి, అలాగే సంగీత దర్శకుడు గంటాడి కృష్ణ, అలాగే సుధీర్ రెడ్డి వంటి ఎంతో మంది ప్రముఖులు ఉన్నారు. ఈ జిల్లాలో ఎక్కువ మంది కవులు ఉంటారు. ఆదికవి హరిభట్టు, ఇతను విష్ణు పురాణం అను గ్రంథాన్ని రచించాడు. దాశరథి కృష్ణమాచార్యులు, దాశరథి రంగాచార్యులు, కౌముది, రావెల్ల వెంకటరామారావు, డాక్టర్ కె కోదండ రామాచార్యులు, ముదిగొండ శ్రీరామశాస్త్రి, చిమ్మపూడి శ్రీరామమూర్తి, ఉమాదేవి, రాంప్రసాద్, ప్రసాదబాబు వంటి ఎంతో మంది రచయితలు, ఎంతో మంది కవులకి పుట్టినిల్లు ఈ ఖమ్మం జిల్లా.
ఫ్రెండ్స్, మీరు గనక మన జిల్లాకు చెందినవారైతే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసి మన జిల్లా గురించి అందరికీ తెలిసేలా చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.